అడిగారని
ఆ! ఆయన అడిగారు అనేది స్ మామూలుగా ప్రచారం నిన్నటి నుంచి కూడా పేపర్‌లో.
ఈ- ఈనాడు జ్యోతిలోనే రాలేదు, వాళ్ళ పత్రికలోనే రావాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోనీ వాళ్ళ ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షిలో కూడా రాలేదు.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు వీళ్ళది ఎలా ఉంటుందంటే ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రచారం చేస్తుంటారు. చంద్రబాబు సీరియస్ అయ్యారు, వాళ్ళతో మాట్లాడారు, వీళ్ళతో మాట్లాడారు, అట్లా వీళ్ళ వర్గం ఏమన్నా ప్రచారంలోకి తెచ్చింది.
హ్మ్. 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 అది. అంతే. హ్మ్.
లేకపోతే ఈ పాటికి వీళ్ళు ఊరుకునేవాళ్ళ?
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోనే చీల్చి చెండాడతారు జనసేన అట్లాంటిది ఏదన్నా అడిగున్న అడిగినట్టు తెలిస్తే టీడీపీ వాళ్ళు.
అవును. హ్మ్. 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 హ్మ్.
రెండవది ఇటు జనసేన వాళ్ళు కూడా మా వాడు హీరో అని చెప్తారు.
హ్మ్.
అట్లాంటి ఇష్యూనే చేయగలిగినప్పుడు, అంటే చంద్రబాబు ఎదురే నోరు తెరిచి అడిగినప్పుడు అసలు ఆగుతారా వీళ్ళు?
హ్మ్. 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 అవును.
ఆగేటటువంటి పరిస్థితి ఉండదు కదా.
అవును. హ్మ్.
అయితే ఆంధ్రజ్యోతి మాత్రం లూలు అతి షరతులు భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్లా రాష్ట్రానికే తన అవసరం అన్నట్టు తీరు అన్నటువంటిది ఒకటి రాసుకొచ్చింది జ్యోతి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ అడిగుంటే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్.
హ్మ్.
ఎందుకంటే కూటమిలో ఉండి కూటమికి ఇప్పటిదాకా కొన్ని అదేమంటారు పాపాల భైరవుల్లాగా ప్రభుత్వం తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలని అందులో కూటమిలో భాగస్వామి కాబట్టి ఈయన కూడా భరించాల్సి వస్తుంది.
హ్మ్. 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 అంటే అధికారులతో జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రశ్నలు అధికారులను అడిగారు అనేది. అంతే తప్ప ప్రభుత్వాన్నా, చంద్రబాబు గారిని నాయుడు గారిని అడిగారని కాదు. అధికారుల దగ్గర వివరాలు సి తీసుకున్నారు. అందులో భాగంగా రైజ్ అయిన ప్రశ్నలు ఇవన్నీ.
అదే అంటే అధికారులను అడిగినా ప్రభుత్వాన్ని.
హ్మ్.